ABCD వర్గీకరణ మీద గౌరవ గవర్నర్ గారు ఆమోద ముద్ర తెలిపినందుకు గవర్నర్ గారికి, కొన్ని ఏళ్లుగా పోరాటం మా ABCD వర్గీకరణ కావాలని, మాదిగల వాటా మాదిగలకు కావాలి, మాలల వాటా మాలకు కావాలి, ఉపకులాల వాటా ఉపకులాలకు కావాలని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పోరాటానికి దాన్ని పరిష్కరించిన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి, ఆనాటి ఉపసంఘానికి అధ్యక్షులుగా వ్యవహరించిన గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దాంట్లో సభ్యులైన గౌరవనీయులు దామోదర రాజనరసింహ గారికి, శ్రీధర్ బాబు గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, డాక్టర్ మల్లు రవి గారికి నేను నిండుగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఉపసంఘం ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఏకసభ్య కమిషన్ వేసిన ఏకసభ్య కమిషన్ చైర్మన్గా ఉన్న గౌరవనీయులు షమీం అఖ్తర్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఇది ఒక చారిత్రాత్మక సందేశం. భారతదేశంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ABCD వర్గీకరణ రాష్ట్ర పరిధిలో చేసుకోవచ్చని ఆగస్టు 1 నాడు సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాన్ని, జారీ చేసిన ఆదేశాన్ని ఎమ్మటే ఆనాడు హౌస్ జరుగుతూ ఉంది, అసెంబ్లీ జరుగుతూ ఉంది. అసెంబ్లీలో గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా మాదిగ ఎమ్మెల్యేలందరినీ కూడా పిలిచి తప్పకుండా దీన్ని ఆర్డర్ తీసుకొస్తాం, దశాబ్దాలుగా జరుగుతున్న పోరాటానికి ఎక్కడో ఒక దగ్గర మనం కృష్ణ పెట్టాలి, లేకపోతే ఇది ఎన్నాళ్ళు ఇంకా కొనసాగాలి అనే దాని మీద ఒక స్పష్టమైన రాజకీయ, ఆర్థిక, సామాజిక కోణంలో ఆలోచించిన గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి మళ్ళీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏ కులాన్ని ఏ గ్రూప్లో చేర్చాలో ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది. కనుక రేపు గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేసే సందర్భంలో అన్ని డిపార్ట్మెంట్లకు కూడా ఈ ఆదేశాలు జారీ చేయబడతాయి. కనుక వందలాది సంవత్సరాలుగా ఈ సమాజానికి సేవ చేసి మా హక్కులు ఎక్కడ పోయాయని వెతుకుతున్న మాదిగలకు ఒక మార్గాన్ని చూపెట్టిన కాంగ్రెస్ పార్టీ ఇలా 2018 చేవెళ్ళ డిక్లరేషన్లో గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ABCD categorisation చేస్తాం అని వారు మాట ఇచ్చిండ్రు. ఆ మాట కట్టుబడి 2023లో అధికారానికి వస్తే తప్పకుండా కేటగిరైజేషన్ ABCD వరకు కేటగిరీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన ఆదేశాన్ని పాటించి రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గం అందరూ కూడా దీన్ని ఏకపక్షంగా తీర్మానం చేసి ఇది ఏకసభ్య కమిషన్ నియమించి చేసినందుకు కూడా ధన్యవాదాలు. ఇంకోటి, మన అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినాడు కూడా అన్ని పార్టీలు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అన్ని పార్టీలు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కానీ ఆనాడు తీర్మానం పెట్టే సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ ఎవరితో ఒకరితో మాట్లాడిపించింది, ముఖ్య నాయకులు అనుకోవాలందరూ వెళ్ళిపోయింది. సరే, వాళ్ళు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా ఇది జరిగింది. రేపు జరిగే కొలులు కానీ, రేపు జరిగే ఆర్థికపరమైన వ్యవహారాలు కానీ అన్నింటిలో కూడా ఇప్పుడు నిర్దేశించిన కులాలకు ఏదైతుందో ఏబీసీగా మనం ఇక్కడ కేటగిరైజేషన్ చేసుకున్నాం. దాని ప్రకారం అన్ని విధాలుగా జరుగుతాయని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. నిజంగా దీనికోసం ఇలా మనం ఒక ఉద్యమ చరిత్ర, ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 3ని పొందుపరిచింది కాబట్టి తెలంగాణ రాష్ట్ర ఉద్యమం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కావడానికి ఆర్టికల్ 3 పనిచేసింది. అదేవిధంగా ఈనాడు ABCD వర్గీకరణ కావడానికి కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం బ్రహ్మాండంగా పనిచేసింది. భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా ఇచ్చిన వెంటనే, సుప్రీంకోర్టు ఇచ్చిన వెంటనే ఆర్డర్ను పురికిపుచ్చుకొని లక్షలాది మందిగా ఉన్న ఈ మాదిగలకు, మాదిగ ఉపకులాలకు జరుగుతున్న అన్యాయాన్ని తప్పకుండా పరిష్కారం చేయాలని గౌరవనీయ ముఖ్యమంత్రి గారు సంకల్పించడం జరిగింది. వారికి ధన్యవాదాలు. అదేవిధంగా మాదిగలకే కాదు, ఇలా అన్ని వర్గాలకు కూడా సమన్వయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పంతో ఉన్నది. అదే క్రమంలో ఇలా ఒక్క ABCD వర్గీకరణ మాదిగలకు కాదు, ఈ సమాజం, తెలంగాణ సమాజానికి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక తయారు చేసి మనం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలు ఏవైతున్నాయో అన్ని కూడా అమలు చేయడానికి ఒక్కొక్కటిగా పరిష్కారం చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించాం. అదేవిధంగా బిలో ప్రవర్టీ లైన్.